ఒక ఎకరాకు రైతు ముప్పై నలభై బస్తాల నుండి మేము ఎక్కడికి పట్టుకొచ్చినామంటే ఏడు కిలోలతోటే మొత్తం వ్యవసాయం చేయొచ్చు అనే సిస్టమ్కు తీసుకురావడం జరిగింది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి వెంకటాపురం గ్రామము, వెంకటాపురం మండల కేంద్రము, ములుగు జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఈ పంట వచ్చేసి మిరప పంట. ఈ మిరప పంటలో వచ్చేసి UAL కంపెనీ వారు, సింగపూర్ బేస్డ్ కంపెనీ అయినటువంటి UAL కంపెనీ వారి సేంద్రియ పద్ధతిలో తయారు చేసినటువంటి సేంద్రియ మందులను వాడి రైతులు మంచి సత్ఫలితాన్ని పొందడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వెంకటాపురం గ్రామంలో ఎఫ్పిఓ నిర్వహిస్తున్న రైతులందరూ కలిసి వారు మొత్తము మూకుముడిగా కలిసి UAL కంపెనీ వారి మందులు వాడుతూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారు ఈ మందుల యొక్క ప్రత్యేకతలు ఇది ఏ విధంగా వాడుకోవాలి, రాబోతున్నటువంటి వ్యవసాయ రంగంలో ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. రసాయన వ్యవసాయం వల్ల భూమిని కూడా నాశనం చేసే పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. కాబట్టి ఈ సందర్భంలో ఈ సేంద్రియ పద్ధతిలో తయారైనటువంటి UAL కంపెనీ వారి మందులు నిజంగా రైతు స్థాయిలో ఈ మిరప పంట అనగానే చీడపీడలకి ముఖ్యమైన పంటగా చెప్తారు. కాబట్టి మరి వాటిని ఏ విధంగా తట్టుకుని UAL కంపెనీ మందులు పనిచేస్తాయి, ఏ సమయంలో వీటిని వాడుకోవాలి, వీటి యొక్క ఖర్చులు ఏ విధంగా ఉంటాయంటే పూర్తి సమాచారం తూము వెంకటరెడ్డి గారు మనకు అందిస్తారు. వారికి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకటరెడ్డి గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మిరప పంట అనగానే మీ అందరికీ తెలిసిందే, వారంలో నాలుగు సార్లు మందులు కొడితే తప్ప పంట చేతికి రాదు.
యా, అవును
విచ్చలవిడిగా ముడత, వైరస్, బొబ్బెర, అదేవిధంగా బలం కట్టలు విపరీతంగా వేసి మిరప పంటలు సాగు చేస్తారు.
అవును
మీరు UAL కంపెనీ ద్వారా మీ గ్రామాల్లో ఇక్కడ మీ ఇక్కడ వెంకటాపురం గ్రామం రైతులు UAL కంపెనీ అంటే సేంద్రియ పదార్థాలు, మేము నేలను కాపాడుతున్నాము, పంటను రక్షిస్తాము, తక్కువ పెట్టుబడి, ఎక్కువసార్లు కొట్టాల్సిన అవసరం లేదని చెప్తారు రైతులు కూడా.
అవును.
ఏంది అసలు ఏ విధంగా వాస్తవం ఇది?
ఎస్ ఎస్ UAL company అనేది సింగపూర్ బేస్డ్ బయోటెక్నాలజీతో కూడిన ఆర్గనైజేషన్ మనది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే వ్యవసాయం మొత్తం కూడా పునరుజ్జీవ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో పునరుజ్జీవ వ్యవసాయమే అనేది ప్రధానాంశంగా టేకప్ చేసి ఆర్గనైజేషన్ను రన్ చేయడం జరుగుతూ ఉంది. పునరుజ్జీవ వ్యవసాయము అంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది రైతాంగం కానీ వీడియో చూస్తున్న మిత్రులు కానీ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే పునరుజ్జీవ వ్యవసాయంలో ఇప్పటిదాకా గత నలభై ఏళ్ళ సంధి హరిత విప్లవం స్టార్ట్ అయిన తర్వాత రైతులు మొత్తము పర్టికులర్గా మిర్చి పంట గురించి మాట్లాడాల్సి వస్తే తక్కువలో తక్కువ ముప్పై నుంచి నలభై బస్తాల యూరియా, డిఏపి, కెమికల్ ఫర్టిలైజర్ వేసి పండించే ప్రయత్నంలో భూమి మొత్తం నిస్సారం అయిపోయి నిర్జీవం అయిపోయిన స్థితిలో ఇలాంటి భూమిలో ఎలాంటి రసాయనాలు వేయకుండా ఈ మన కంపెనీ ఉత్పత్తులను మాత్రం వేసి పండించే టెక్నాలజీని మనోళ్ళు అంటే UAL కంపెనీ వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మనము వెంకటాపూర్ గ్రామము, వెంకటాపూర్ మండలం, ములుగు జిల్లా, తెలంగాణ జిల్లాలో ఈ రైతులకు ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక పది ఇరవై మంది రైతులకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఈఓ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ రైత ఆ రైతు దగ్గర పొలంలోనే మనం ఇవాళ షూట్ చేసుకుంటా ఉన్నాము. ఆ ఫలితాలను ఆస్వాదిస్తూ ఆ ఫలితాలను అనుభవించే దశలో వారి ఆనందాన్ని కూడా మనం పంచుకునే తందుకు ఇక్కడ రావడం జరిగింది. ఆ పరంపరలో మా దగ్గర ఉన్న ఉత్పత్తులు నాలుగు రకాల ఉత్పత్తులు సాయిల్ అప్లికేషన్కు ఉంటాయి, ఇంకొక మూడు నాలుగు రకాల ఉత్పత్తులు ఫాయిల్ అప్లికేషన్కు ఉంటాయి. అంటే మొత్తం మీద మొక్క ఒక ఎకరాకు రైతు ముప్పై నలభై బస్తాల నుండి మేము ఎక్కడికి పట్టుకొచ్చినామంటే ఏడు కిలోలతోటే మొత్తం వ్యవసాయం చేయొచ్చు అనే సిస్టమ్కు తీసుకురావడం జరిగింది. ఈ ఏడు కిలోలను కూడా మనం రెండు సార్లు అంటే ఏడు కిలోలు ఏడు కిలోలు రెండు సార్లు మాత్రమే వేయాల్సి ఉంటుంది. నాటిన ఎట్లా వాడే విధానానికి వచ్చేసరికి మొదలు మొక్కలు నాటే సమయంలో ఒక యాభై లీటర్ల నీళ్ళల్లో థైమాక్స్ అనే ప్రోడక్టు వంద ఎంఎల్ను వేసి మంచిగా మిళితం చేసిన తర్వాత
అంటే ఇది ఫస్ట్ మిరప సాగులో ఫస్ట్ పాయింట్ ఇది మీ మీ
మిరప మిరప సాగులో మిరప సాగు గురించి మనం ఇవాళ డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి మిరప సాగులో ఫస్ట్ రౌండ్లో ఏం జరుగుతుందంటే వీళ్ళు రైతులు మల్చింగ్ చేసుకుంటారు. మొక్కలు పెట్టడానికి సిద్ధమైన సందర్భంలో మనం ఏం చేస్తామంటే మొదటి రౌండ్లో థైమాక్స్ అనే ప్రోడక్ట్ను యాభై లీటర్ల నీళ్ళల్లో వంద ఎంఎల్ థైమాక్స్ వేసి మొక్కల వేర్లను డిప్ చేసి నాటడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మీ ప్రోడక్ట్స్.
ఇక్కడ నుండి మన ప్రయాణం సేంద్రియ వ్యవసాయ ప్రయాణం ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత ఏడో ఏడు నుంచి పది రోజుల మధ్యలో మనం ఏం చేస్తున్నామంటే మన కంపెనీ లాంచ్ చేసిన జైమో బయోగ్రో, జైమో గ్రోవెల్,
అచ్చా, ఈ రెండు ప్రోడక్ట్స్.
Zymo Growel and Biotonic and Biofert ఈ నాలుగిటిని డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
అచ్చా
ఈ నాలుగు ప్రోడక్ట్లను ఏడు కిలోలు ఈ సాయిల్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది.
అచ్చా, ఈ డబ్బాలు నాలుగు కలిపి ఏడు కిలోలు అవుతాయి.
నాలుగు కలిపి ఏడు కిలోలు అవుతాయి. ఈ
ఈ ఏడు కిలోలని ఫస్ట్ రౌండ్లో ఏడు రోజుల టైంలో.
ఏడు రోజుల ఏడు నుంచి పది రోజుల టైంలో ఏడు కిలోలను దీంట్లో different different Zymo Biogro, Zymo Growel, Zymo Growel and Zymo Biofert and Zymo Biotonic
అచ్చా, ఈ నాలుగు అనేటివి మొత్తం పొడి రూపంలో ఉంటాయి.
పొడి రూపంలోనే ఉంటాయి. వీటిని అన్నింటినీ డ్రిప్పుల ఈజీగా మిళితమవుతాయి, మిక్స్ అవుతాయి. వీటిని డ్రిప్ ద్వారా పంపిస్తాము ఏడు నుంచి పదో రోజు.
ఓకే, ఇప్పుడు ఇది ఇందులో అసలు ఏముంటాయి సార్ అంత స్పెషల్గా పనిచేయడానికి? ఆర్గానిక్ అంటారు కదా, ఏం దేంతో తయారు చేస్తారు ఇవన్నిటిని?
దీంట్లో my micro ఆర్గానిజమే ఉంటుంది. ఎట్ the same time టెక్నాలజీని యాడ్ చేయడం జరిగింది.
అచ్చా, మీ బయోటెక్నాలజీ టెక్నాలజీ.
మా మా టెక్నాలజీ జైమో టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీని ఈ ప్రోడక్ట్లో యాడ్ చేయడం జరిగింది. దానివల్లనే ఈ ప్రోడక్ట్లు ఎట్లా పనిచేస్తాయి అనేది మనం ఇంకొక రౌండ్లో మాట్లాడుకుందాము. దాని తర్వాత ప్ర
ఇది ఇది ఏడో రోజుకే పూర్తి అయిపోయింది.
పదవ రోజు వరకు ఈ కార్యక్రమం కంప్లీట్ అయింది. తర్వాత మళ్ళీ సేమ్ ప్రోడక్ట్లు ఈ నాలుగు ప్రోడక్ట్లనే నలభైవ రోజు నలభై ఐదవ రోజు మధ్యలో మళ్ళొకసారి సేమ్ ప్రో సేమ్ ప్రోడక్ట్లు మళ్ళీ సాయిల్ అప్లికేషన్ అంటే బై డ్రిప్ ద్వారా అందిస్తాము.
అంటే ఈ మధ్యలో గ్యాప్లో మళ్ళీ ఏం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
స్ప్రే చేయాల్సినవి ఉంటవి. ఇది సాయిల్ అప్లికేషన్ సంబంధించిన అంశం నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది.
అచ్చా, ఓకే, సాయిల్ అప్లికేషన్లో ఇది ఏడో రోజు నుంచి పదో రోజు మధ్యలో ఇది ఫస్ట్ రౌండ్.
స్ప్రే పదో పదో రోజుల మధ్యలో మొదటి రౌండ్ ఉంటుంది, నలభై రోజు నుంచి యా నలభై ఐదో రోజు మధ్యలో మళ్ళీ రెండోసారి ఉంటుంది. ఈ మధ్యలో టెన్యూర్లో ఏం చేస్తామంటే రైతుకు జనరల్గా రైతులు ఏం చేస్తారంటే వారానికి నాలుగు సార్లు రసాయన వ్యవసాయంలో నాలుగు సార్లు స్ప్రే చేస్తారు. మనం మొత్తం నెలకు రెండు సార్లు మాత్రమే స్ప్రే చేయడం అని రికమెండ్ చేయడం జరిగింది. ఆ స్ప్రే చేసే సందర్భంలో మనం ఏమేం చేసినామంటే న్యూట్రిక్స్ న్యూట్రిక్స్ అంటే న్యూట్రియంట్ డిఫిషియన్సీ ఉంటుందేమో అనే ఉద్దేశంతో మెర్లిన్ న్యూట్రిక్స్ అనే ఒక ఉత్పత్తిని స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత ఏమన్నా రోగాలు చిన్న చిన్న ఆకుముడత కానీ నల్లి కానీ వస్తున్న సందర్భంలో బక్ట్రాల్, జైమో బక్ట్రాల్ అనే ప్రోడక్ట్ను స్ప్రే చేయడం జరిగింది. దీనితో పాటు మనం ఏం చేసినామంటే ఆల్ట్రా స్పెక్ట్రమ్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. దీన్ని దీన్ని కలిపి బక్ట్రాల్ను ఆల్ట్రా స్పెక్ట్రమ్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. అంటే నెలకు రెండు సార్లు మాత్రమే స్ప్రే చేస్తాము. ఈ ఇప్పుడున్న మనం ఈ పంటలో ఇది నూట పద్నాలుగో రోజు ఈ పంట, ఇప్పటిదాకా ఆరు నుంచి ఏడు సార్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది ఈ పద్ధతిలో.
అంటే దాదాపు నెలకి ఒకసారి అయిపోయింది.
ఒకటి నుండి ఒకసారి, ఒకటిన్నర అంటే రెండు సార్లు యావరేజ్గా చెప్తే మనం నాలుగు నెలలకు ఎనిమిది సార్లు అవుతుంది. బట్ ఇక్కడ నీడ్ బేస్డ్ కండిషన్ను బట్టి అవసరాన్ని బట్టే మనం స్ప్రే చేస్తాం కాబట్టి ఆ సందర్భంలో మేము ఆరు సార్లే స్ప్రే చేయడం జరిగింది ఈ రైతు ఇక్కడ.
ఈ రైతు మొత్తం పంట ఈ నూట పద్నాలుగు రోజులు ఆరు సార్లు స్ప్రే,
ఆరు సార్లు మాత్రం స్ప్రే చేస్తే కూడా ఇవాళ మన కళ్ళ మూట కనబడుతుంది పంట, కాయలు వ్యవస్థ ఏ సమస్య లేదు, హ్యాపీగా ఉన్నాడు రైతు. ఈ హ్యాపీ మూమెంట్ కూడా మనం రైతుతో షేర్ చేసుకుందాం. ఈ ఈ ప్రోడక్ట్లు ఏం పని చేస్తాయి అన్నది శివగారి అనుమానము. జనరల్గా వీడియో చూస్తున్న రైతాంగానికి కూడా ఒక అనుమానం రేకెత్తించే ఉంటుంది.
అవును.
ప్రధాన అంశం ఏంటంటే మొక్కకు కావాల్సింది మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్.
అవును.
ఇక్కడ భూమిలో మైక్రోన్యూట్రియంట్స్ ఆల్రెడీ గత ముప్పై ఏళ్ళ సంధి ఎన్పీకేలు కింటాల కొద్ది వేసి ఉన్నారు కాబట్టి రైతాంగము భూమిలో అంతా డిపాజిట్ అయిపోయి ఉన్న ఆదాన్ని మన టెక్నాలజీ ప్లస్ మన నాలుగు ఉత్పత్తులు ఏం చేస్తాయంటే మొక్కకు అందుబాటులో స్థితిలోకి తీసుకురావడమే మన టెక్నాలజీ యొక్క ప్రధాన ఉద్దేశం.
ఓకే.
ఈ జైమో టెక్నాలజీ ఏం చేస్తాయంటే మొక్కకు కావాల్సినది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, ఏ సమయంలో ఏ న్యూట్రియంట్ కావాలి మొక్కకు అది ఆ సమయంలో అందివ్వడమే జైమో టెక్నాలజీ యొక్క ప్రధాన ఉద్దేశం.
మిరప పంట అనగానే వైరస్, బొబ్బెర, ఈ నల్లితోటి ఎక్కువ సతమతం అవుతారు కదా, వాటిపైనే మన మందులు ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి సార్?
ఎస్ ఎస్ మంచి ప్రశ్న. ఏ దానికైనా మనిషికైనా మొక్కకైనా పశువుకైనా జనరల్ సమస్య ఏముంటుంది అంటే ఇమ్యూనిటీ సమస్యనే is the very key role play చేస్తుంది వరల్డ్ వైడ్ మొత్తం. ఎక్కడైతే ఇమ్యూనిటీ పర్ఫెక్ట్గా ఉంటుందో అక్కడ రోగాలకు అవకాశం బాగా తక్కువ ఉంటుంది. సేమ్ టైం మన మొక్కలకు కూడా ఇమ్యూనిటీని ఇట్లా మనం ఇవ్వగలిగితే, మొక్క తట్టుకునే శక్తిని ఇట్లా మనం పెంపొందించగలిగితే రోగాలు రావు అన్నది ప్రకృతి సిద్ధాంతం. ఇది ఈ సిద్ధాంతం మీదే మన ప్రొడక్ట్లు పనిచేస్తాం. బలహీనం అవుతుంది అని ఎప్పుడైతే మనకు అనిపిస్తుందో మనము ఇంతకుముందు చెప్పినట్టు న్యూట్రిక్స్ న్యూట్రిక్స్ అంటే మైక్రో న్యూట్రియంట్స్, ఇవి డెబ్బై నాలుగు మైక్రో న్యూట్రియంట్స్ ఉన్న ప్రోడక్ట్ ఇది. ఇది ఆయానిక్ స్టేజ్లో ఉంటుంది. ఇది స్ప్రే చేయడం మూలంగా మొక్క ఆయానిక్ స్టేజ్లో ఉన్నది సల్ఫేట్ రూపకంలో ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ గమనించాలి శివగారు, ఆయానిక్ రూపకంలో ఉన్న ఏదైతే న్యూట్రిక్స్ ఉన్నదో దీన్ని స్ప్రే చేయడం మూలంగా నైంటీ నైన్ పర్సెంట్ అబ్జార్ప్షన్ ఉంటుంది మొక్క.
అదే సల్ఫేట్ రూపకంలో ఉన్న మైక్రోన్యూట్రియన్ స్ప్రే చేస్తే ఏమైందంటే only fifteen to forty percent absorption ఉంటుంది, మిగతాదంతా భూమిలో డిపాజిట్ అయిపోతుంది. దీనివల్ల ఏమైతుందంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ ఎప్పుడు అవసరం పడుతుంది ఈ పరిస్థితి అంటే వర్షాలు బాగా పడ్డప్పుడు, బెట్ట బాగా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ శక్తి ఉండదు ఆ మొక్కకు.
ఓకే
అప్పుడు మనం దీన్ని స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే
దాంతోపాటు అప్పుడప్పుడు నల్లి, మీరు ఇంతకుముందు అంటే అంటే గత ఏళ్ళ తరబడి ఈ సమస్యతోటి సతమతమవుతున్న మన రైతాంగము నల్లి ప్రధాన సమస్య వీళ్ళకు, ముడత ప్రధాన సమస్య, కింది కింది ముడత ఎప్పుడైతే ఇమ్యూనిటీ డ్రాప్ అవుతుందో వస్తుంది.
అవును నల్లి. అవును. పై ముడత కింది ముడత దానివల్లనే వస్తుంది.
వచ్చినప్పుడు ఏం చేస్తున్నాం అంటే జైమో బక్ట్రాల్ అండ్ అల్ట్రా స్పెక్ట్రమ్ ఈ రెండు ఉత్పత్తులను కలిపి స్ప్రే చేయడం మూలంగా రైతాంగానికి సమస్యలు లేకుండా ఉన్నది. దానికి ఉదాహరణే మనం నిలబడ్డ తోట.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపుగా ఇంత క్లియర్గా చెప్పారు మీ మందులు ఏ విధంగా వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏం చెప్పారు, ఏ విధంగా ఏ టైంలో వాడుకోవాలని చెప్పారు.
ఎస్ యా
ప్లస్ మీ పంట పూర్తయ్యే వరకు కూడా ఆరు సార్ల వల్లనే దీని దిగుబడి కూడా గణనీయంగా పెరిగిందని చెప్పారు.
చెప్తున్నారు.
ఇది మరి దీని రైతు స్థాయిలో కొనుగోలు చేసి మేము కూడా వాడాలనుకుంటే వాళ్ళకి పెట్టుబడి విషయంలో ఎంత ఖర్చు అవుతుంది?
ఎస్, ఈ పెట్టుబడి విషయం అన్నది ఒక్కొక్క ఏరియా బట్టి ఒక్కొక్క ఏరియాలో నడుస్తూ ఉన్నది. మన తెలంగాణ ఇక్కడ వరంగల్ జిల్లా, పాత ఉమ్మడి వరంగల్ జిల్లాలకు వచ్చేసరికి పెట్టుబడి నుంచి లక్ష నుంచి లక్ష పదివేలు, లక్ష ఇరవై వేల దాకా పెట్టుబడి పెడతారు. మన సిస్టంలోకి రాగలిగితే హయ్యెస్ట్ పెట్టుబడి ఎనభై వేలు, హయ్యెస్ట్ పెట్టుబడి.
పంట పూర్తయ్యే వరకే.
పంట పూర్తయ్యే వరకు ఆయన పెట్టుబడి ఓన్లీ ఎనభై వేలే హయ్యెస్ట్. ఈ భూ అంటే జనరల్గా కాన్సెప్ట్ ఏంటంటే ప్రకృతి ధర్మం ఏం చెప్తా అంటే భూమి మట్టి ఆరోగ్యంగా ఉంటే తప్ప మానవ ఆరోగ్యం సాధ్యం కాదన్న ఫండమెంటల్ సూత్రం మీద మేము పనిచేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఈ పంటల పైన, ఈ మిరప పంట పైన వాడుతుంటే రైతు అభిప్రాయం కూడా ఏ విధంగా ఉంది, వీళ్ళు ఇంతకుముందు చేస్తుంటే రసాయన వ్యవసాయానికి మరి యూఎల్ కంపెనీ వారి మందులు ఏ విధంగా పనిచేసినాయి, వారి అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సురేష్ గారు, చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు?
నమస్తే అండి. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
నేను ప్రతి సంవత్సరం ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల మధ్యలో వేస్తున్నాను.
అంటే మీకు సొంత భూమి ఎంత ఉంది?
సొంత భూమి అంటే ఏం లేదు, కౌలుకు తీసుకొని చేసుకుంటున్నాను.
కౌలు తీసుకొని చేస్తారు ఐదు నుంచి ఆరు ఎకరాలు. ఎట్లా ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు?
ఐదు నుంచి ఆరు ఎకరాల మధ్యలో.
నాలుగు అన్నవు
నేను మామూలుగా అయితే మిర్చి ఎక్కువ అండి, మిర్చి వరి ఒక రెండు ఎకరాలు తినడం కోసం అన్నట్టుగా వాడుకుంటాము.
మొత్తం మీకు ఎక్కువ మిర్చి. ఓకే, ఇప్పుడు మీ మిరప సాగు చేస్తారు కదా, ఇప్పుడు మీకు మొత్తం మిరప సాగు అనేది ఎన్ని ఎకరాల్లో ఉంది మీకు?
నేను మొత్తం ఇప్పుడు ఆరు ఎకరాలు వేసామండి.
ఆరు ఎకరాల మిరప చేశారు.
ఆరు ఎకరాలు వేసాం.
ఈ యూఎల్ కంపెనీ వాళ్ళ మందుల గురించి సార్ క్లియర్గా చెప్పారు, ఏంది ఎట్లా పనిచేస్తున్నాయని వాళ్ళ యొక్క గొప్పతనం చెప్పారు. మరి సార్ చెప్పినటువంటి విధంగానే నిజంగా ఇవి రైతు స్థాయిలో పనిచేస్తున్నాయి ఒక రైతుగా అడుగుతున్నారు.
పర్లేదండి. నేనైతే మొన్న అనుకున్నాను వాళ్ళు సార్ వాళ్ళు ఇచ్చేటప్పుడు ఈ పని చేస్తాయా లేదా అని అయితే అనుకున్నాను. కానీ సార్ వాళ్ళు నాకు మోటివేషన్ చేసిన పద్ధతి ప్రకారం నేను వ్యవసాయం చేశాను. అది అంతా నాకు ఓకే ఉన్నది. నేను ఒక రెండు ఎకరాలేమో ఈ సార్ వాళ్ళు ఇచ్చిన వాడాను, యూఏఎల్ వాళ్ళది.
యూఎల్ కంపెనీ వాళ్ళే.
వేరే ఏమో అది రసాయన పద్ధతిలో చేశాను. దానికంటే నాకు ఇది హార్ట్ఫుల్గా చెప్పాలంటే దానికంటే ఇదే బాగుంది, మంచిగా ఉంది. నేను కూడా మేము కూడా మా అన్నగారు అయితే నేనైతే అనుకునేది ఏంటంటే రసాయన వ్యవసాయం వదిలేసి సేంద్రియ పద్ధతి చేయాలని అనుకుంటూనే ఉన్నాము ఎప్పటి నుంచో. అంటే డౌట్ డౌట్గానే చేసాము వాస్తవానికైతే, కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాము మేము.
మంచి ఫలితాన్ని ఇచ్చింది అన్నట్టు.
ఫలితాలు అయితే బాగున్నాయి.
ఇప్పుడు మీరు రెండు ఎకరాలనే వేసామని చెప్తారు, పక్కనేమో మిగతా ఇంకా వేరే కెమికల్ అని చెప్పారు కదా.
మిగతా రెండు కెమికల్ వేసాము.
కదా, తేడా కనిపిస్తుందా? అంటే కెమికల్స్ వాడినటువంటి విధంగానే ఈ పంట రిజల్ట్ వచ్చిందా?
కెమికల్ కంటే ఇది బాగుంది.
ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది నార్మల్గా మీరు? ఒక
దానికి అంటే కెమికల్కు దీనికి వాస్తవానికి పెట్టుబడి ఎక్కువైంది. ఇది పెట్టుబడి తక్కువలో దీనికి దానికి దీనికి ఒక ఐదు క్వింటాలు తేడా కనపడుతున్నది.
ఖచ్చితంగా ఐదు క్వింటాల తేడా.
ఐదు క్వింటాలు కంపల్సరీ కనపడుతుంది మామూలు మ్యాక్సిమంలో మ్యాక్సిమం.
ఓకే, ఇప్పుడు మీరు వేసింది దొడ్డు మిర్చి కదా ఇది?
రావు మిర్చి త్రీ ఫోర్ వన్ అండి మొత్తం three four one వెరైటీ.
లావు లావు మిర్చి three four one hundred variety వేసుకోరు. ఎట్లా మీరు ఒక చెట్టుకి ఎన్ని కాయలు గమనిస్తారు? ఆ కెమికల్ దానికైనా సరే దీనికైనా ఎన్ని కాయలు కని
కెమ్ కెమికల్ కంటే దీనికి ఒక థర్టీ కాయల్స్ అయితే ఎక్కువ కనపడుతున్నాయి, ముప్పై కాయలు ఎక్కువే కనపడుతున్నాయి.
ముప్పై కాయలు ఎక్కువనే వస్తున్నాయి. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఒక చెట్టుకి మందు వాడినటువంటి?
ఒక చెట్టుకు వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ వరకు ఉండొచ్చు ఉండొచ్చు వన్ ఎయిటీ వరకు వచ్చు.
వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ కాయలు కనిపిస్తున్నాయి. కాయల క్వాలిటీ అయినా సరే బరువు లోపల తాలు ఏ తత్వం ఏమైనా కనిపిస్తుందా?
తాలు తక్కువ ఉంది, తాలు తాలుదనం లేదు.
తాలు తక్కువ.
సో మన ఇంతకుముందు శాన్ ఈ శాన్లో కూడా విల్ట్ వచ్చేది, ఆ విల్టు కూడా ఆగిపోయింది. సార్ వారు చెప్పే భూమిలో ఇంత విల్ట్ వచ్చేది, ఆ విల్టు కూడా ఆగిపోయేది.
ఈ భూమిలో మీరు ఇంతకుముందు వేసుకుంటే విల్ట్ వచ్చేది. ఆహా, ఓకే.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ కలర్ కలర్ చూడండి అండి.
అవును అవును
ఎట్ the same time ఇది కట్ చేయండి, మీరు మీరు కట్ చేయండి, కట్ చేయండి, తీయండి
ఓకే, అలా గింజ గింజ కూడా
అవును, ఇది గట్టిగా వస్తుంది ఇది.
తీయండి. గింజలు దీని నిండా దీని నిండా ఇగో దీని ఖాళీ ఉంటాయి గింజలు.
ఖాళీగా ఉంటుంది,
అవును, ఒత్తినప్పుడే కనిపిస్తుంది, అర్థమవుతుంది.
చివరి కట్ చేస్తే ఇది ఇది ఖాళీగా ఉంటుంది. ఈ రసాయన వ్యవసాయంలో దాంట్లో ఇవి ఖాళీ కనబడతాయి లోపల గింజలు, దానివల్ల బరువు తక్కువ వస్తుంది. దీంట్లో ఏముంటాయంటే గింజలు ఎక్కువ ఉండడం మూలంగా ఇట్లా ఇగో ఈ గింజ బరువు ఉండడం మూలంగా
గింజ బరువు గింజ కూడా బరువు ఉన్నదండి.
అవును
టన్నేజ్ కూడా పెరుగుతుంది. ఆయనకు తెలియకుండానే టన్నేజ్ పెరుగుతుంది, రైతు తెలియకుండా. ఓవరాల్గా మొత్తం మీద ఏం జరగాలంటే రైతుకు డబ్బులు రావాలి.
అవును
అవును,
డబ్బులు రావాలంటే ఆయనకు రేటు రావాలి, దిగుబడి రావాలి.
దిగుబడి రావాలి,
ఇప్పుడు వారు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఒక మొక్కకు నూట ముప్పై నూట నలభై కాయలు కనబడుతున్నాయి. ఎట్ the same time తాలు తగ్గిపోయింది,
తాలు తగ్గి.
అవును.
క్వాలిటీ ఉంటుంది. ఇక రేటు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇంకా వేరే ప్లేస్లో కెమికల్ చేసారు కదా, అది ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసేది?
అవును,
సార్ చెప్పిన నిజంగానే ఆరు సార్లతో అయిపోయిందా మీకు?
లేదు అవ్వలేదండి. మేము వా వారానికి రెండు సార్లు కెమి కెమికల్ అయితే వారానికి రెండు సార్లు, రెండు మూడు సార్లు.
కెమికల్ అయితే వారానికి రెండు మూడు సార్లు. ఇది సార్ చెప్పినటువంటి లాస్ట్ వరకు ఎన్నిసార్లు స్ప్రే చేశారు మొత్తం?
ఓకే, సార్ చెప్పినట్టు వాస్తవానికి అయితే ఇప్పటికి ఐదు ఆరు చేసాము, ఐదు ఆరే చేసాము.
ఐదు ఆరే మొక్క నారు పెట్టినప్పటి నుంచి. సేమ్ సార్ ఇంతకుముందు మాకు చెప్పాడు వీడియోలో, సేమ్ అదే పాటించారా, అదే సిస్టమ్?
చెప్పారు సేమ్ అదే పద్ధతిలో సార్ చెప్పిన పద్ధతిలోనే మేము వ్యవసాయం చేసాం.
రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు సురేష్ గారి యొక్క అనుభవాలు కూడా నిజంగా రైతులకి ఇది ఒక ఆదర్శప్రాయంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు నిజంగా ఇప్పటికి కూడా ఇంత చెప్పినాక కూడా చాలామంది రైతులకు ఒక అపోహ ఉంటుంది, వీళ్ళు ఏదో చెప్తున్నారంటారు కదా. అలాంటి ఉన్న రైతులకి మీ పది ఎకరాల వ్యవసాయం ఉంటే ఓ రెండు మూడు ఎకరాలు ట్రై చేసి చూడండి, ఐదు ఎకరాల ఉన్న రైతులకు ఒక రెండు ఎకరాలు ట్రై చేసి చూడండి రైతులాగానే, అప్పటికి మీకు ఫలితాలు వస్తేనే యూఎల్ కంపెనీ వాళ్ళ మందులు వాడండి అని చెప్తున్నాను.
మేము అట్లా ట్రై చేసాం.
మరి ఎవరైనా సరే యూఎల్ కంపెనీ వారి మందులు మీకు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మరి యూఎల్ కంపెనీ వారి మందులు వాడినటువంటి రైతు యొక్క అనుభవాలు, అదేవిధంగా మన తూమ్ వెంకటరెడ్డి గారు తెలియజేసిన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.